జై శ్రీమన్నారాయణ. అందరికీ సీడ్స్ వేయిస్తున్నాను. సీడ్స్ వేయించి ఒక ప్రోటీన్ లడ్డు కట్టుకుందాం. కొంచెం బాండి వేడైతే సీడ్స్ వేయిస్తాను. మరి హై ఫ్లేమ్ ఏం అక్కర్లేదు, మీడియం ఫ్లేమ్ మీద నెమ్మదిగా వేయించుకోవాలి. మొదట ఫ్లాక్స్ సీడ్స్ అండి, అవిసె గింజలు వేయిస్తున్నాను. ఇవి తొందరగా చిటపట్లాడతాయి, చాలా తొందరగా అయిపోతాయి. నువ్వులు ఎలాగా అవుతాయో ఇవి కూడా అంతే, నువ్వులు వేయించినట్టే. అవిసె గింజలు వేగిపోయాయి, చిటపట్లాడుతూ ఉన్నాయి, తీసేసుకుంటాను బౌల్లోకి. గుమ్మడి గింజలు వేయిస్తున్నాను. వేగిపోయాయండి గుమ్మడి గింజలు, తీసేసుకుంటున్నాను ఇవి కూడా బౌల్లోకి. ఇవి తర్బూజా గింజలండి, వీటిని కూడా ఒక్కసారి ఇట్లా వేయించేసుకుంటే బాగుంటాయి. కొంచెం తడి తడిగా ఉంటాయి, కొంచెం వేయించేసుకుని గుమ్మడి గింజలు, అవిసె గింజలు, తర్బూజా గింజలు ఈ మూడు వేగిపోయినాయి, తీసేసుకుంటున్నాను. నల్ల నువ్వులండి, తెల్ల నువ్వుల కన్నా నల్ల నువ్వుల్లో కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది, అందుకే నల్ల నువ్వులు కంపల్సరీ. వేగిపోయాయి, చిటపట్లాడుతున్నాయి, తీసేసుకుంటున్నాను బౌల్లోకి. సన్ఫ్లవర్ సీడ్స్ అండి, పొద్దుతిరుగుడు పువ్వు విత్తనాలు. పొద్దుతిరుగుడు విత్తనాలు వేగిపోయాయి, తీసేసుకుంటాను, వేరే బౌల్లో తీసి పెట్టుకుంటున్నాను. ఇవన్నీ మళ్ళీ అన్నీ చల్లార్చుకోవాలి, ఫ్యాన్ కింద పెట్టి చల్లార్చుకోవాలి. సగం గ్లాసు పెసర్లు. పెసర్లో కూడా మంచి ప్రోటీన్ ఉంటుంది, అందుకే పెసర్లు వేస్తున్నాను, పప్పు వేయకుండా. పెసర్లు కూడా వేయించేసుకుంటాను. పెసర్లు కొంచెం టైం పడుతుంది, అందుకే సిమ్లో పెట్టి వేయిస్తున్నాను. కలర్ మారాయి, మంచి సువాసన వస్తుంది. పెసర్లు మంచిగా వేగిపోయాయి. వీటిని వేరే బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక గ్లాస్ పల్లీలు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. పల్లీలు దూరగా వేగిపోయాయి. సిమ్ములో పెట్టే పల్లీలు వేయించుకోవాలి. తీసేస్తున్నాను. కొన్ని బాదాం, బాదాం ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, కొంచెం అంతే. ఈ మాత్రం ఉన్న వేడిలోనే వేగితే చాలు. బాదాం బాదాం వేగిపోయింది, తీసేస్తున్నాను. కొన్ని కాజు, కొంచెమే వేస్తున్నాను కాజు, కొంచెం వేడైతే సరిపోతుంది. కాజు వేగిపోయింది, కాజు కూడా తీసేస్తున్నాను. కొంచెం నెయ్యి వేసి నెయ్యిలో గోందు వేయించుకోవాలి. కాస్త పొంగితే సరిపోతుంది, గోందు పొంగుతుంది. చాలా మంచిదండి, ఆడపిల్లలకైతే మరీ మంచిది. ఇలా చాలా మంచిది ఆడపిల్లల కాల్షియం. ఈ మధ్యన కాల్షియం తగ్గుతుంది, బాగా శక్తి తగ్గుతుంది పాపం వాళ్ళకి. ఆడపిల్లలు బాగా తినాలి ఇవి కదా. వాళ్ళు ఎవ్రీ మంత్ ఆడపిల్లలకి బ్లడ్ లాస్ అవుతుంది, అందుకే వాళ్ళు మంచిగా ప్రోటీన్ లడ్డూలు తినాలి. ఈ సీడ్స్ ఎప్పుడు నిత్యం ఆహారంలో కంపల్సరిగా ఒక పార్ట్గా తీసుకోవాలి నిత్యం లంచ్లో. వాళ్ళు తినరు కాబట్టి ఇట్లాంటివి లడ్డు లాగా చేసి పెడితే అయినా తింటారు. రోజు ఒక లడ్డు తిన్నా వాళ్ళలో కాల్షియం పుష్టిగా వస్తుంది, ప్రోటీన్ వస్తుంది, మినరల్స్ వస్తాయి, పొటాషియం వస్తుంది. ఈ మధ్య పిల్లలకి పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. గోందుని ఖచ్చితంగా ఫుడ్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటే చాలా మంచిది. అమ్మాయిలే కదా ఫ్యూచరు, జనరేషన్ ఇచ్చేది అమ్మ అమ్మాయిలు ఆడవాళ్ళే కదా. ఎవరిస్తారు జనరేషన్కి? నెక్స్ట్ జనరేషన్ రావాలంటే అమ్మాయిలు బాగుండాలి. వేగిపోయిందండి గోందు, ఆఫ్ చేసుకుంటున్నాను. దీన్ని వేరే బౌల్లోకి తీసుకుని చల్లార్చుకుంటాను.
నెయ్యి కూడా ప్రతిరోజు తినాలి. నెయ్యితో లావవ్వరు. నెయ్యి కంపల్సరిగా తినాలి రోజు. బ్రెయిన్ షార్ప్ అవుతుంది, ఒంట్లో శక్తి వస్తుంది. సీడ్స్ అన్నీ చల్లారిపోయినాయి. ఇప్పుడు అన్నీ కొలుచుకుని ఈ గిన్నెలో పోసుకుంటాను. ఈ బాదాం కాజు కొన్నే కదా, వాటికి ఏం కొలత అక్కర్లేదు. ఒక కప్పు పల్లీలు, ఒక గ్లాస్ అనుకోండి. నేనేం పొట్టు తీయట్లేదు. తర్బూజా గింజలు, సగం గ్లాస్ పెసర్లు. పెసర్లు మాత్రం విడిగానే చేయాలి, దాంట్లో చేయకూడదు, అవి మంచిగా మెత్తగా కావు. అందుకని పెసర్లు విడిగానే చేస్తాను గ్రైండింగ్ చేయడం. గోందు కూడా దాంట్లో మధ్య మధ్యలో వేసుకుంటూ చేస్తాను. గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు కొలత చూపిస్తున్నాను మీకు. నువ్వులు పొడి చెయ్యను, కలిపేస్తాను అంతే. నల్ల నువ్వులు కలిపేస్తాను, పొడి చేయను. ఓ ప్లేట్లోకి పోసి పెట్టుకుంటాను. అవిసె గింజలు కప్పు కన్నా ఒక పిడికెడు వేసాను. ఇవన్నీ మంచిగా కలిపి పొడి చేసుకుంటాను. దీంట్లోనే బెల్లం వేసుకుని గ్రైండింగ్ చేసుకుంటాను. ఇది పాకం అక్కర్లేదు. పెసర్లు చిన్న జార్లోనే చేసుకోవాలి. మనం పొడులు చేసుకునే జార్లో చేసుకుంటే బాగా వస్తాయి. చేసేస్తాను చేసేసాను. పెసరపిండి కంప్లీట్ అయింది. ఇప్పుడు పెద్ద జార్లో వేసుకుంటూ బెల్లం వేసుకుంటూ గోందు వేసుకుంటూ కొంచెం కొంచెంగా చేసేయాలి. దీంట్లోనే గోందు వేస్తున్నాను. బెల్లం కూడా నేను అందాజకే వేస్తున్నానండి. ఇది గ్రైండింగ్ చేస్తాను.
దీంట్లోనే కొంచెం పెసరపిండి వేసుకుంటున్నాను. గ్రైండింగ్ చేసేటప్పుడు ఒక నాలుగు ఇలాచీలు కూడా వేసి చేస్తున్నాను. చేసేసాను, గ్రైండింగ్ మొత్తం చేసేసాను. దీంట్లో నల్ల నువ్వులు కలుపుకుంటాను. నల్ల నువ్వులు కలపాలి, అలాగే కొంచెం కొంచెంగా వేడి చేసిన నెయ్యి కలుపుకుంటూ చేసుకోవాలి. కొంచెం పిండి విడిగా తీసుకొని చేసేసుకుంటాను. నల్ల నువ్వులు అన్నీ కలిపేసి స్వీట్ పర్ఫెక్ట్గా సరిపోయింది. పాకం పట్టాల్సిన అవసరం లేదు. ఇది ఇది కొంచెం కలుపుకొని వేరే గిన్నెలో కొంచెం కొంచెంగా తీసుకొని నెయ్యి వేసి ముద్దలు చేస్తాను. ఇప్పటికి కూడా ముద్ద వస్తుంది, కాకపోతే నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది. అందులోనూ ఇంట్లోనే చేసిన నెయ్యి. కొంచెం ఉప్పు వేసుకుంటాను, చిటికెడు, ఎంత చాలు. ఉప్పు వేసుకుంటే దాంట్లో వేసినటువంటి ఇంగ్రీడియంట్స్ ఫ్లేవర్స్ అన్నీ బయటకు వచ్చేస్తాయి, బాగా తెలుస్తాయి మనకు, రుచికి బాగా తెలుస్తాయి. బాగా కలిసిపోయింది. ఇప్పుడు వేరే గిన్నెలోకి తీసుకొని నెయ్యి వేడి చేసుకొని దాంట్లో కొంచెం కొంచెంగా నెయ్యి వేస్తూ లడ్డు కట్టుకుంటాను. ఇంకో గిన్నెలోకి తీసుకుంటున్నాను. దీంట్లోనే కాచిన నెయ్యి వేసుకుంటున్నాను.
నెయ్యి గట్టిగా ఉంటే సరిగ్గా రాదు, అది కరగాలి కదా, టైం పడుతుంది. అందుకని నేనే కాచిన నెయ్యి వేసి కలుపుకుంటే బెటర్ కదా. ఇట్లా కలిపేసుకొని ముద్దలు చేసుకోవడం. లడ్డు మంచిగా గట్టిగా వచ్చేస్తుంది. చూడవాలంట ఒక్కొక్కటి లడ్డూలు చుట్టుకుంటూ చేసుకోవడమే. త్రీ ఫోర్ మంత్స్ అయినా ఏమీ పాడవవు, బయటనే పెట్టుకోవచ్చు. దీంట్లో ఒక్క చుక్క కూడా నీళ్లు పోయలేదు. నీళ్లు పోసామంటే పాడైపోతాయి, ఉండవు. ఎన్ని మంత్స్ అయినా ఉంటాయి. ప్రోటీన్ లడ్డు రెడీ అండి. రెడీ అండి ప్రోటీన్ లడ్డు. జై శ్రీమన్నారాయణ అందరికీ.